హాయ్ అండి, నేను మీ Harilathaని. ఈరోజు నేను మీకు మజ్జిగ చారు రెసిపీ అనేది చేసి చూపిస్తున్నాను. ఇది మనకి రైస్లోకి అలాగే ఇడ్లీలోకి చాలా బాగుంటుందండి. ఎండాకాలంలో ఇది చాలా చలవ కూడా చేస్తుంది. ముందుగా మనం పెరుగుని తీసుకుని ఇలాగ మజ్జిగలా చేసుకోవాలండి. కొద్దిగా చిక్కగా చేసుకోవాలి, మరీ నీళ్ళలా కాకుండా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం మిక్సీ జార్లోని ఒక 4 పచ్చిమిర్చి అలాగే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా అల్లం వేసుకోవని మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ మరిగాక అందులో కొద్దిగా ఆవాలు వేసుకోవాలండి. అలాగే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా మినప్పప్పు వేసుకోవాలి. నేను పొట్టు మినప్పప్పు వేసుకుంటున్నానండి. వేసుకొని కొద్దిగా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక ఉల్లిపాయ అయితే వేసుకోవాలండి. సన్నగా పొడుగ్గా కట్ చేసిన ఉల్లిపాయ అనేది వేసుకొని ఎక్కువసేపు వేగనివ్వకూడదండి ఉల్లిపాయని. ఇప్పుడు ఇందులో అలాగే కొద్దిగా కరివేపాకు, ఒక ఎండుమిర్చి వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేసుకుంటున్నాం కాబట్టి ఒక ఎండుమిర్చి సరిపోతుందండి. ఇప్పుడు ఇందాక మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే కరివేపాకు అల్లం పేస్ట్ ఉంది కదా, దాన్ని కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇది మనకు కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగనివ్వాలండి. నా వీడియో కనుక మీరు ఇదే ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ అనేది ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు మనకి ఇది బాగా వేగింది కదా, ఇప్పుడు ఇందులో మనం మజ్జిగని వేసుకుందాం. మజ్జిగని వేసుకునేటప్పుడు మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం మజ్జిగని వేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి. ఒకసారి బాగా కలుపుకొని ఇందులో సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని మళ్ళీ కలుపుకొని సర్వ్ చేసుకుంటే మన మజ్జిగ చారు అనేది రెడీ అయిపోయినట్టే. నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.